హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogs స్వాగతం. మేము తిరుపతికి వచ్చాం కదా, ఈరోజు సెకండ్ డే. సాయంత్రం పున్నమి ఉన్నట్టుకి ఏనుగులు వచ్చాయి. ఏనుగులను చూశాను, అవి ఆశీర్వాదం చేశాయి ఇక్కడ. ఫ్రెండ్స్, ఆ తర్వాత దేవుని పల్లకి వచ్చింది. దేవుని పల్లకి గుడి చుట్టూ తిరిగింది. నేను కూడా పల్లకి వెనకాల తిరిగాను. దేవునికి మంచిగా దండం పెట్టుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నేను కళ్యాణ కట్టకి వెళ్తున్నాను, పదండి.
ఫ్రెండ్స్, మనకు పైన తిరుపతిలో అకామిడేషన్ ఎక్కడ ఇస్తారో ఆ దగ్గరలోనే మనకు కళ్యాణకట్ట ఉంటుంది.
తలనీలాలు సమర్పించుటకు ఉచిత టికెట్ కౌంటర్ ఇది.
ఫ్రెండ్స్, ఇది ఫ్రీ బస్సు. దీనిని శ్రీవారి ధర్మరథం అని పిలుస్తారు. ఈ బస్సు తిరుమల భక్తుల కోసం ఏర్పాటు చేయబడినది.
ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము బస్సులో ఎక్కి.
ఏటీసీ సర్కిల్ దగ్గర డెకరేషన్ చాలా బాగుంది. అందరూ ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఫొటోస్ దిగాము. ఇప్పుడు మనకు కనిపిస్తుంది అన్నమయ్య సర్కిల్. ఈ అన్నమయ్య సర్కిల్ దగ్గర ఫౌంటైన్ చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా మంది ఫొటోస్ దిగుతూ ఉన్నారు. మేము కూడా ఇక్కడ ఫొటోస్ దిగాము. ఇప్పుడు మనకు కనిపిస్తుంది గరుడాద్రి నగర్ సర్కిల్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు తిరుమలలో మెయిన్ ఎంట్రన్స్ గోపురం అనేది కనిపిస్తుంది దేవునిది.
భక్తులు దయచేసి భౌతిక దూరం పాటించండి. Attention devotees, please maintain social distance.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కనిపిస్తున్నది కళావేదిక.
కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గుడి ముందర ప్రాంగణం అంతా భక్తులతోని నిండుకొని ఉంది. అలాగే ఇక్కడ ఈరోజు కల్చరల్ ప్రోగ్రాం జరుగుతున్నది. ప్రోగ్రాం చేసేవారితోటి మా పిల్లలు ఫొటోస్ దిగారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కోనేరుని చూద్దాము. కోవిడ్ వల్ల కోనేరులో స్నానాలు చేయడం నిషేధించబడింది. అలా కొద్దిగా ముందరకు వెళ్ళగానే ఎడమ వైపున వరాహస్వామి టెంపుల్ వస్తుంది. టెంపుల్ పక్కన ఎడమ వైపుకు వెళ్తే అక్కడ స్నానాల గదులు ఉంటాయి. అక్కడ స్నానాలు చేయవచ్చును. మా పిల్లలు చాలా సంతోషంగా కోనేరును చూస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, గుడి చుట్టూ ఉన్న నాలుగు మాడ వీధులలో పాదరక్షలతో తిరగరాదు. ఇప్పుడు వరాహస్వామి దర్శనానికి వెళ్తున్నాము. అక్కడ వీడియో అలో లేదు. వరాహస్వామి టెంపుల్, వరాహస్వామి దర్శనం అయిపోయింది. ఫ్రెండ్స్, గుడి ముందర నుంచి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినాము. చేసినప్పుడు అక్కడక్కడ కొంచెం వీడియో తీశాను నేను.
ఆశ్రితాః బహవో జ్ఞాన తపసా.
ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం. ఫ్రెండ్స్, దూరం నుంచి గజరాజులు వస్తున్నాయి. గజరాజులు రాగానే మేము ఆశీర్వచనం చేయించుకున్నాము. మాకు ఆశీర్వచనము చేసిన తర్వాత గజరాజులు గుడి ముందరకు వెళ్ళి నిల్చున్నాయి. చూడండి ఫ్రెండ్స్, దూరం నుంచి దేవుని పల్లకి వస్తుంది.
గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద ముక్కులవాడ అనాథ గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గుడి ముందరకి పల్లకి రాగానే గజరాజులు ముందర, మధ్యలో నక్షత్ర హారతి, ఆ తర్వాత పల్లకితోటి గుడి చుట్టూ ఉన్న దేవాలయాలన్నిటి ముందర పల్లకి ఆగుతూ నక్షత్ర హారతి ఇస్తూ తీసుకొని వస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పల్లకిని లాస్ట్కి కోనేరు దగ్గర కూడా హారతి ఇచ్చి గుడిలోనికి తీసుకొని వెళ్తున్నారు.
నిజంగా
చూడండి ఫ్రెండ్స్, గజరాజులు ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల లోపు, సాయంకాలం నాలుగు గంటల తర్వాత కోనేరు ముందరికి అలాగే గుడి ముందరికి వచ్చి నమస్కరించి వెళ్తూ ఉంటాయి. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.